కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు ఆర్టీసీ బస్టాండ్ లో ఆర్టీసీ రాయలసీమ రీజనల్ చైర్మన్ పూల నాగరాజుతో కలిసి ఎంపీ బస్తిపాటి నాగరాజు స్త్రీశక్తి పథకం తీరుపై మహిళలు స్పందనను అడిగి తెలుసుకున్నారు. కర్నూలు జిల్లాలో ప్రతిరోజు యాభై వేల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని ఆర్టీసీ చైర్మన్ పూల నాగరాజు తెలిపారు. స్త్రీశక్తి పథకం సక్రమంగా అమలు చేస్తున్న అధికారులను చైర్మన్ అభినందించారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల కన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు ఉచిత బస్సు ప్రయాణం మంచిగా అమలవుతుందన్నారు.
మహిళా సాధికారత పెంచేకు మరి ఆర్థికంగా బలపడడానికి సూపర్ సిక్స్ భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళల పక్షపాతిగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద దాదాపు ఎనిమిది వేల బస్సులు ఈరోజు తిరగడమైంది. కడప జోన్ మూడు వేల నాలుగు వందల బస్సులు ఈరోజు స్త్రీశక్తికి వినియోగించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కర్నూలు ఈరోజు మరి ఈ జిల్లాలో దాదాపు రోజుకు నలభై వేల మందిగా ఈ బస్సులో మహిళలు ఈ పల్లె ప్రాంతాల నుంచి మరి కర్నూలుకు రావడం, మరి చుట్టుపక్కల ప్రాంతాలకి ఆరోగ్యం చూపించుకోవడానికి కానీ, చదువులకు కానీ, ఉద్యోగాలకు కానీ ఈరోజు ఇది మహిళలకు ఆర్థికంగా బలపరిచే విధంగా ఉందని తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ స్త్రీ శక్తి పథకాన్ని, ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా, తెలంగాణ అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, మిగతా రాష్ట్రాల్లో కొంచెం ఒడిదుడుకుల్లో నడుస్తూ ఉంది ఈ పథకం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ విధంగానే ఉంటుందని చెప్పేసి విపక్షాలు ఎన్నో విమర్శలు చేశాయి. వాటన్నింటినీ ధీటుగా సమాధానం చెప్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఈ పథకాన్ని అమలు చేసే విధానాన్ని చూసి విపక్షాలు కూడా విస్తుపోతూ ఉన్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా మన కర్నూలు జిల్లా కర్నూలు బస్టాండ్ నుంచి ప్రతి రోజు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు దాదాపు ప్రయాణికులు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని, ఫ్రీ టికెట్ను పొందుతూ ఉన్నారు. నెలకు దాదాపు పది లక్షల యాభై వేల మంది ఈ పథకాన్ని వినియోగించుకుంటున్నారు. దాదాపు ఐదు కోట్ల రూపాయలు దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్. దీని ద్వారా ఎంతోమంది ఈ కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయము. అందులో భాగంగా విద్యార్థులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ఉపాధి కూలీలైతేనేమి వీరంతా ఈ పథకాన్ని సంపూర్ణంగా యూజ్ చేసుకుంటారు. అందుకు గాను మరొక్కసారి నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మనసారా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను కర్నూలు బస్టాండ్ నుంచి.